He's the one. He's responsible.
You are Mr. Seenu?
Yes, officer.
She was about to jump off the bridge, tried to commit suicide. She says you are the reason. Can you come to the station?
Station? But why? What is my crime? She wants me to love her. I said, I cannot. Is it a crime?
Love?
I love him. I can live without him. Please help me. Please.
Oh, sorry, Mr. Seenu. It was big misunderstanding.
Yeah, It's okay, officer.
Sorry.
It's okay.
చూసావా?
Sorry for the trouble.
Come on, let's go.
It's okay. <laughs> That's okay, yeah.
Seenu, I love you.
Okay.
Please, love me.
పాపం ప్రేమించరా.
ఏంట్రా పాప ప్రేమించేది? ఇలా ప్రేమించుకుంటూ పోతే సగం జర్మనీ నా వెనకాలే ఉంటుంది. ఎంతమందిని ప్రేమించమంటావు? ఈ రోజేమో ఆండ్రియా, రేపు ఈఎంఏ వచ్చు, ఎల్లుండి ఈఎంఏ వచ్చు, ఆ తర్వాత వీళ్ళందరూ అవ్వచ్చు. ఉన్నది నేను ఒక్కనేరా, ఎలా చేస్తా చెప్పు? సెటిల్ చేయి, సెటిల్ చేయి, సెటిల్ చేయి.
అలా కదా రే. Andrea, Andrea, don't cry. నీ చేతల్లో కండ్రియా, you come.
What Seenu? Go, go, go. Sorry girls, sorry, sorry. She's too much, too much, too much. Hey, where is my cappuccino, yaar? Where is my cappuccino? Get me cappuccino.
Okay, let's go.
How's my acting?
Mind blowing. You come Hyderabad, I introduce you Puri Jagannadh Rajamouli. Okay?
Thank you.
Okay, bye, see you.
Bye.
1200 యూరోలు అయిపోయారా? అంటే ఎన్ని వేలు? ఎంతకీ పని జరిగిందా? ఎలా?
మేరే పాస్ ఐడియాస్ high, sketches high और एक కెమెరా హై, గీకడానికి గోల్డ్ కార్డ్ హై. పాప పడిపోయినట్టే పదా.
ఓ అలాగా,
ఇదిగో వచ్చేసాడు.
అండి, ఆల్రెడీ మన విషయం మా నాన్నగారు చెప్పేశానండి. మా నాన్నగారు కూడా ఒప్పేసుకున్నారండి.
ఒప్పుకోవాల్సింది మీ నాన్న కాదు, నేను.
పాపం ప్రేమించవే.
పాపం అని ప్రేమించమంటావా? ఇలా ప్రేమించుకుంటూ పోతే సగం జర్మనీ నా వెనకే ఉంటుంది.
సేమ్ డైలాగ్ ఎక్కడో విన్నాను. నిన్న కెఫేలో ఇండియన్ కుర్రాడు కూడా సేమ్ డైలాగ్ కొట్టాడు. ఓహో, వాడు నీకు పక్కా మేల్ వర్షన్.
బుల్షిట్. వాడికి నాలాంటి తగిలుంటే ఈ పాటికి తల కిందులుగా పడుండేవాడు.
Ram, yes, I think this is the perfect location. నువ్వు లైటింగ్ ఏదైనా సెట్ చేసుకో, ఆ తర్వాత పెళ్లి చేసుకుందాం.
అయితే ఇప్పుడే పడే చూద్దాం.
ఎవరిని?
అతన్ని.
సో నాతో ఛాలెంజ్ చేస్తున్నావా?
ఆల్రెడీ చేసేసాను.
Just watch.
Together you'll be just fine. Throw your hands up in the air and say, come down, party with us now.
Wow, mind blowing, fantastic. Rams, అదిరిపోయిందిరా.
Hey you, move aside. Hey Rams, అడ్డమైన వాళ్ళందరూ ఫ్రేమ్ లోకి వచ్చేస్తారు చూడు.
sir ఎక్కడండి?
ఇక్కడ కాదురా ఇడియట్, అక్కడికి వెళ్ళు.
ఇదిగో ఇలా సెంటర్ లో దొప్పించుకోపోతే అలా సైడ్ లో దొప్పించుకోవచ్చు కదా. ఓ తెలుగు రాదు కదా. నో సెంటర్, సైడ్ దొబ్బింగ్ దొబ్బింగ్. Okay sir.
Yeah okay perfect.
Welcome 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 back. So babes, you lost the bet. అతను చాలా టఫ్ అని చెప్పానుగా. Come, let's go.
Hello, excuse me. Yeah you. I'm Seenu, super fantastic fashion photographer from India.
తెలుగులో చెప్పండి.
Telugu. Hey Rams, Telugu వాళ్ళరా?
ఏంటి తెలుగా? అయ్య బాబాయ్, ఫిగర్ చూసి జర్మనీ అనుకున్నానండి బాబు.
ఇక్కడ ఒక మ్యాగజైన్ కవర్ పేజ్ షూట్ చేయడానికి వచ్చాము.
సో
మాకు ఒక అందమైన ట్రెడిషనల్ అమ్మాయి కావాలి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్తారా?
డబ్బు ఎంతైనా పర్లేదండి, గీకిచ్చేస్తాం.
వాట్ అంటే మా ఫ్రెండ్ అందంగా లేదా?
అదేనండి కార్డు.
హలో, అందం అంటే చూడాలి చూడాలి అనిపించాలి తప్ప చూసేసాం చూసేసాం అనిపించకూడదు. మాకు కావాల్సింది Indian traditional beauty, pole dancer కాదు.
What the hell? How dare you calling me pole dancer?
Excuse me?
Hello hello, hold hold one second.
Mr. Sinu, I'm in love with you.
Yeah, tell me Carla.
Will you marry me? Please, Sinu.
Oh not again. I'm sorry Carla. Rams, handle చేయరా.
ఏది హ్యాండిల్ ఏది?
Rams
Carla, you come, I give my Kaya.
ఎక్కడున్నావు? Pole dancer.
Bullshit.
Me friend బాగా హర్ట్ అయినట్టుంది.
అవదా? నేను కూడా అయ్యాను.
ఆవిడయ్యారంటే అర్థం ఉంది. ఇంత అందంగా ఉన్న మీరు ఫీల్ అవటం ఏంటండి? What you say Rams?
She very beautiful. ఈవిని మన కవర్ పేజ్ మీద వేసుకుందామా?
ఈవిడ కవర్ పేజ్ మీద ఉంటే ఆ మ్యాగజైన్ మూసుకోవాల్సిందే.
Excuse me, what you mean?
అవునండి, మీరు కవర్ పేజ్ మీద ఉంటే బుద్ధుడు ఎవరన్నా లోపలికి వెళ్తాడా? What you say Rams?
Cover చించేసి ఎక్కడికో వెళ్ళిపోతాడు. She cover beauty.
Rams control.
మీరు నన్ను మరీ ఎక్కువ పొగిడేస్తున్నారు.
సారీ అండి, అది నా వీక్నెస్. అందాన్ని నేను పోగొట్టకుండా ఉండలేను.
Priya,
అంటే మీ ఫ్రెండ్ ఏంటో ఓ తెగ ఊపేస్తుంది.
I said come on.
I have to go, bye.
ఏమండి ఏమండి, రేపు morning sharp 10 o'clock, traditional beauty, water front.
సీనే, నువ్వు వెళ్ళే రూట్ నాకేం అర్థం కావట్లేదురా.
అరే రామారావా, నేను వెళ్తున్న రూట్ ని ఫింగరింగ్ అంటారు. నేను కిలికిన కిలుకుడికి గిలగిల గిలగిల కుడేసుకుంటది గుంట.
ఏంటిది?
Idiot. నేను పోల్ డాన్సర్లో ఉన్నానా?
లేదు.
అందంగా లేనా?
లేవు.
What?
I mean, of course you're beautiful girl.
But why? మరి ఎందుకు వాడు నన్ను అలా అన్నాడు?
వాడదో టైపు నీకు తెలుసు కదా. అయినా నువ్వు ట్రెడిషనల్ డ్రెస్ లో ఇంకా అందంగా ఉంటావే.
Of course.
అవునవును.
అంటే ఏంటి నీ ఉద్దేశం? వాడిని ఇంప్రెస్ చేయడానికి నేను ట్రెడిషనల్ డ్రెస్ వేసుకోవాలా?
అరే ఇప్పుడు కాదు, రేపు రేపు.
Never.
So you lost the bet.
తొక్కలో బెట్ పోతే పోని.
రేయ్, గోకాల్సిన దాంతో అనవసరంగా గొడవ పెట్టుకున్నావు. గ్యారంటీగా అది రాదు.
శవాల మీద డబ్బు వసూలు చేస్తారని వాడికి చిలిపి జ్యోతిగా తప్ప నువ్వేంట్రా ఇంత టాపిగా కూర్చున్నావు?
బి పాజిటివ్ అన్నాడు రా బిగ్ బి, వచ్చేస్తుంది.
Excuse me, can I remove this?
Not now, after 6 you go there, sit there.
Okay.
ఇదేంట్రా మాట తిప్పేస్తానంటుంది?
ఈ ఊళ్ళో కప్పకుండా ఇష్టపడరా రామారావా?
అవునరా, వచ్చేద్దని చెప్పావు, ఎలా వస్తుందిరా?
ఒరే క్యారమ్స్ లో రెడ్ కాయన్ మంది అవ్వాలంటే వైట్ నో బ్లాక్ నో వెయ్యాలి. నేను ఆల్రెడీ వైట్ ని గోకా, ఆ రెడ్ ని వేసుకొచ్చేస్తుంది.
నీ గోగుడు నాకే అర్థం కావట్లేదురా. రోజుకి 10 సార్లు మాత్రం కార్డు గీకాల్సి వస్తుంది. ఏదైనా తేడా వచ్చిందనుకో నీకు నాకు కాయ కచోడియే. అది రాదు.
ఒరే చెన్నై హల్వా ఉదర్ దేక్.
అమ్మడి అమ్మ, నువ్వు మామూలుడు కదరా, నడ్డి ఊపుకుంటూ వచ్చేస్తుంది. Yes, come on come on come on, ready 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 ready, line line line,
Come on girls, come on girls, hurry up, hurry up. అరే చెప్పరా వాళ్ళకి, ఆ రమని చెప్పు.
okay, stand here, yeah,
Next next.
stand that side. Out out. ఇది కూడా లేదా? You go, you come.
ray Rams, life లేదురా, సోల్ కావాలి, సోల్.
సోలేదు సోలేదు, అందరు అయిపోయారు.
అదో అమ్మని పంపించు, ఇది కొంచెం బెటర్ గా ఉంది, పంపించు.
ఆహా,
కవర్ పేజీ చిరిగిపోయిందిరా. ఈ అమ్మని ఓకే చేయి, ఈ అమ్మాయి ఓకే చేసాయి.
లైట్ కూడా అదిరిపోయింది.
తన నా ఫ్రెండ్.
అవునా? Thank you, thank you, thank you, thank you so much Priya గారు. నేను అడిగిన ట్రెడిషనల్ బ్యూటీ ఈవిడే.
Welcome.
నేను వచ్చింది ఆ పోల్ డాన్సర్.
బుల్షిట్, అది నేనే.
ఇంపాసిబుల్, నేను నమ్మను.
లేదురా తనే.
What crap,
నేను నమ్మను.
అయ్యయ్యో తనేనండి.
ఒక సారీలో ఇంత మార్పు అసలు.
Mr. Sinu, can I say something?
Yes, yeah sure.
I think I'm in love with you.
Oh Rams,
ఇదిగో నేను చెప్తాను చెప్తా, నువ్వు అవే.
Mr.
ఒక్క సారీలో ఇంత మార్పు అసలు.
Sino, he gave me only 50 euros.
ఒరే రామ్, కక్కుర్తోద్దు, 100 పంపించు.
నీ ఎంతమందిని ఇస్తాను రావే.
డబ్బులు ఇస్తున్నారేంటి?
అంటే రిజెక్ట్ చేసిన వాళ్ళందరికీ హర్ట్ అవ్వకుండా ఎంతో కొంత ఇచ్చి పంపిస్తుంటాను. ఏ వైనో వీరో దాగి బాధను మర్చిపోవటానికి.
How sweet.
Always. Congrats Deepti గారు, మీరు మా కవర్ పేజీ మోడల్ గా సెలెక్ట్ అయ్యారు. అగ్రిమెంట్ లో సంతకం పెడితే మిగతా పనులు మొదలు పెడదాం. రామ్స్,
ఇదిగోండి, మీరు కింద పెట్టండి, మామిడి మధ్యలో పెట్టండి.
నో వే. నేను ఈ అగ్రిమెంట్ మీద సైన్ చేయడానికో నన్ను ఇంప్రెస్ చేయడానికో ఈ శారీ కట్టుకురాలేదు. నేనేంటో ప్రూవ్ చేయడానికి వచ్చాను, చేశాను. That's all. Let's go babe.
fantastic, I'm right again. ఏంటిది? నాకు తెలుసు మీరు అగ్రిమెంట్ మీద సంతకం పెట్టరని. ఏరా నేను చెప్పాను లేదా?
చెప్పా, మధ్య చాలా చెప్తారు కదా, గుర్తుపెట్టుకోవడం కొంచెం కష్టం.
ముందే ఎలా తెలుసు?
ఎక్స్పీరియన్స్ అండి. నాతో కలిసి పనిచేస్తే ఎక్కడ లెవెల్లో పడిపోతారని భయం భయం భయం.
నేనా నీతో?
యప్, యా.
ఇంపాసిబుల్.
ఫస్ట్ డే అందరూ ఇలాగే అంటారు, సెకండ్ డే ఫ్రెండ్షిప్ అంటారు, థర్డ్ డే క్లోజ్ ఫ్రెండ్ అంటారు, ఫోర్త్ డే బాయ్ ఫ్రెండ్ అంటారు, fifth day living together, sixth day together forever.
What?
ఇలా ఎంతమందిని చూడలేదు. ఇలా 1 వీక్ లో 2 వీక్ అయ్యి లవ్ లో పడి లక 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 కొట్టేసుకుంటారు.
లక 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 అని కొట్టుకుంటానా నీకోసమా?
యా, కరెక్ట్.
ఇంపాసిబుల్.
మరి సంతకం పెట్టచ్చు కదా.
ఇదిగోండి, కరెక్ట్ కింద పెట్టేయండి. ఇదిగో.
Hey షుడీపాయ్, మన కాంట్రాక్ట్ 1 వీక్. ఈ 1 వీక్ లో నువ్వు I love you చెప్పకూడదని కండిషన్ నెంబర్ 10. అది చదివి సంతకం పెట్టు.
అక్కర్లేదు, నేనేంటో నాకు తెలుసు. ఈ 1 వీక్ లో నీకు కూడా తెలుస్తుంది. Come babes, let's go.
Hello baby, ఇందాక వచ్చి డబ్బులు తీసుకుందే, నీలాగా రెచ్చిపోయి కంట్రోల్ తప్పింది. So control your feelings. Music orange
ఏంటి బో, వీటితో జాగ్రత్తగా ఉండాలి.
Good morning sir.
ఎట్లా జరిగింది?
తెలీదండి, ఈరోజు పొద్దునే ఫోన్ వచ్చింది. మా అంచనా ప్రకారం 5 డేస్ క్రితమే మర్డర్ అయి ఉండాలి. పాయింట్ బ్లాంక్ రేంజ్లో కాల్చారు.
ఏందన్న ఆలోచిస్తున్నావు?
వీడు పోయి 5 దినాలైందంటే గదే రోజు గా మాచిరాజు గారి దగ్గర నుంచి వీడు నాకు ఫోన్ చేసిండు. అంటే వీడు మన మనిషి అని వానికి ఎరకైపోయింది. కానీ గా దినం చచ్చింది వీడా గా డాన్సీన్ గాడా అనే డౌట్ కొడతనే ఉన్నది. గా డాన్సీన్ గాని గురించి ఎంక్వైరీ చేయరి. వాని కుటుంబం, వాని దోస్తులు, వాని జాతకం మొత్తం నాకు కావాలి.
Hey Deeps, feelings control చేసుకోమని చెప్పాను. ఇంకా టూర్ కూడా స్టార్ట్ అవ్వలేదు ఏంటప్పుడే?
నువ్వు మరీ ఎక్కువగా ఫీల్ అవ్వద్దు. ఈరోజు నా బర్త్డే, పార్టీకి పిలవడానికి ఫోన్ చేశాను.
Wish you many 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 happiness of the day.
Thank you, thank you. ఈరోజు బీర్ కానిక్ రెస్టారెంట్ లో party, sharp 8 o'clock.
Friendship కొత్తేగా?
Of course. Bye.
నీ బర్త్డే November 6 కదే?
ఈ రోజు చేసుకుంటే నీకేమైనా ప్రాబ్లమా?
నో. ఇంతకీ నీ ప్లాన్ ఏంటే?
టూర్కి వెళ్లేలోపు ఆ సీనుగాన్ని కంట్రోల్లో పెట్టాలి, అందుకే ఈ పార్టీ ప్లాన్.
I'm ready.
ఎక్కడికి?
ఎక్కడికేంటి? వాళ్ళని పార్టీకి రమ్మన్నావు కదా.
ఓ అదా, మనం వెళ్ళట్లేదు.
మరి వాళ్ళని ఎందుకు పిలిచావు?
కావాలనే పిలిచాను బేబీ.
ఇప్పుడు ఏం చెప్తావు?
అసలు ఎత్తితేనే కదా చెప్పడానికి.
నీ ప్లాన్ ఏంటో అర్థం కావట్లేదు దీపు.
ఇగ్నోర్. సైకాలజీలో ఫస్ట్ చాప్టర్. మనం ఎంత ఇగ్నోర్ చేస్తే వాడి ఈగో అంత హర్ట్ అవుతుంది. అప్పుడు అప్పర్ హ్యాండ్ మనదవుతుంది. Got it? Again and again.
మళ్ళీ అతనేనే.
Ignore.
పోనీ మమ్మల్ని వెళ్ళమంటావా?
బర్త్డే ఎవరిది
నీది.
కదా? మూసుకో. Good night.
Girl, did you see this? 20 missed calls. పాపం రాత్రంతా వెయిట్ చేసి ఉంటాడు.
నాకు కావాల్సింది అదే బేబ్. ఫెంటాస్టిక్.
వాళ్ళే ఏంటారు? ఇప్పుడు ఏం చెప్తావు?
సారీ చెప్తాను.
You bad.
Yes.
ఎక్కడున్నారు?
ఎవరు లేరే.
Actually you know
Sorry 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 Deepti garu, I'm very sorry, so sorry.
Sorry? మీరెందుకు సారీ చెప్తున్నారు?
తప్పు చేసిన వాళ్ళు సారీ చెప్పాలి కదండి. ఎరా రామ్స్?
మన ఊర్లో అయితే చెప్తారు కదా.
మీరేం తప్పు చేశారు?
మీరు ఎంతో ప్రేమగా పార్టీకి పిలిచారు, రాకపోవడం తప్పే కదండి.
రాలేదా?
అంటే అర్జెంట్ గా లొకేషన్ పర్మిషన్ కోసం వెళ్లాల్సి వచ్చింది. ఆ విషయం మీకు చెప్తామని ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తరే. మీరు బాగా హర్ట్ అయినట్టున్నారు.
లేదు లేదు.
ఏ అబద్ధాలు చెప్పకండి. లేదంటారండి, మీ మొఖం చూస్తేనే అర్థమవుతుంది. ఏం ప్రియ గారు? ఏరా రామ్స్?
మాడిపోయిన వంకాయ మొహంలో ఉంది.
లేదు లేదు.
Okay, chill chill. రేపు మార్నింగ్ 10 o'clock మన టూర్కి బయలుదేరుతున్నాం. ఇదిగో మీ.